పరిణిత ఎక్కడికమ్మా అమ్మా అది చల్లగాలి కోసం వాళ్ళ మేడం మీదకి వెళ్ళొస్తాను ఆ చల్లగాలితో త్వరగా అమ్మా నాన్నగారు పైకొస్తారు అసలే నాన్నగారికి చల్లగాలి అంటే పడదు సరేనా లంకలో ఉన్నప్పుడు కూడా ఇలాగే ఉంటాయేమో రాముడు మధ్యలో రాక్షసుల మధ్యలో చాలా దూరం వెళ్ళిపోవ్ అటన్ ఫస్ట్ ఇక్కడ దొరుకుతలేదు నాకోసమే కదా ఇదంతా పరిస్తున్న ఇదంతా చేస్తున్నందుకు నేను నీకు ఎలా అమృతి థ్యాంక్స్ అని చెప్తావు ఏంటి నువ్వు ఇదంతా నాకోసం చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు నీకు థ్యాంక్స్ అనే మాట చెప్పనా హ్యాపీగా ఉంచనా ఇప్పుడు వద్దు నేను ఇదంతా చేస్తున్నాను కాబట్టి నాకు ఉంటుంది నేనేం చేయలేని రోజు అడుగుతాను అప్పుడు నాకు ముద్దివు ఏమని చేసి ధైర్యం వస్తుంది మీకు ముందేశ అలవాటు ఉందిగా ఎందుకు లేదండి తలపూట తనాశిను జ్వరం వస్తే ఎక్కువ కాదు మందు ఈ బీరు విస్కీ లాంటివి చీ చీ అలాంటివి మేము తాగమండి నాకు అన్ని తెలుసు అయితే అన్ని తాగుతామండి మరి తాగనన్నారు కొనుక్కుని తాగమండి మీరేం చేస్తారో నాకు అనవసరం వాడి దగ్గర ఒక్క రూపాయి కూడా మిగలకుండా మొత్తం అంత తాగేయండి వాడి దగ్గర మీ దగ్గర కూడా ఏం మిగలకుండా తాగే వాడు వస్తున్నాడు నువ్వు మాట్లాడు ఏంటి శీతాకాలం సమావేశాలు పెట్టారు ఇక్కడ వేసవకాలం వెళ్ళిపోయిందని చూసి చాలు రేపు మా వాళ్ళు ఊరు వెళ్ళిపోతున్నారు వెళ్లే ముందు వాళ్ళ దాహం తీరేలా మాంచి దావతేమని మావగారు చెప్పారు మరి ఆయనకు ఓకేనా ఐడియా ఇచ్చిందే ఆయన అయితే ఓకే పార్టీ ఎలా ఉంది తొక్కలే అసలు పార్టీ అంటే సమ్మర్ లో సెలివి అందరం పెడతారు చూడు అలా మందు పెట్టాలి తాగినోడు తాగినంత తాగుతాడు అచ్చరే నువ్వు తాగలే అమ్మో నేను తాగితే ఇంకేమైనా ఉందా ఏ ఏమి ఉండకుండా తాగుతా ఊరుకోండి మాకు తెలిస్తే తిరతాడని భయపడుతున్నట్టున్నాడు పాపం బిడ్డ పెట్ట వస్తే కొడతాడని భయపడుతున్నాడు దెయ్యమా అవును నేను తాగితే నాకు దెయ్యం పడతాయి తలబడు కానీ దెయ్యం పడుతుందే దెయ్యాలంటే మనకి చాలా ఇంట్రెస్ట్ ఓసారి పిల్లవాచే మా అమ్మ అమ్మో అబ్బా పిలు అబ్బా అది కానీ వచ్చిందంటే మొగ్డి పందండి కొడుదే వెనకేదో చూపించిందంటే చంద్రముఖి అసలు సీతలకు కూర్చున్నాడు బాబు మీ మిక్కిరి చేస్తున్నట్టున్నాడు అమ్మని ఇరిక నిసంగాని దేయం పట్టట్లేదు నువ్వేం దేయం బాపా గామిని రా అయితే శకిలనికే నీకు అమ్మమౌతిరా ఏడు మొగుడి మీద చేయాతాను మొగుడా నీకు భోజనం పెట్టి నీ కోరిక తీర్దాను వచ్చాను అవునా కొచ్చు వడ్డించండి వడ్డిస్తా

అన్నం నేను వడ్డించుకుంటాను కలిపోవడం ఏమైనా వేయండి ఏమేను సాంబార్ విత్ ముక్కలా వితౌట్ ముక్కలా పదేళ్ళ నుంచి గోపురం చేస్తున్నావు మొక్కలు చదువుంటా ముక్కలు లేకుండా ఉందో తెలియదు సాంబార్ అయిపోయింది అని పిల్లలకు చమ్మదలేదు నేను మొగుడు కాదు నిజమే మా ఆయన పొట్టిగా ఉంటాడు కానీ గెడ్డ ఉండదు మా ఆయన వృద్ధుడులాగా ఉంటాడు కదూ ఏమండి పెరిగి అంతే కదా అర్థమైంది పెరు అప్పుడే ఈ నాటకాలు చేయాలి కాని వచ్చిన పని కానీ తోండి మీరంతా మోసం చేస్తున్నారు మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు పెడతారు నువ్వు శాంతించాలంటే మేము ఏం చెయ్యాలి కళ్ళు మూసి తెరిచేలోపు కలకత్తాలో ఉండాలి ఓసారి కళ్ళు మూసుకో ఇప్పుడు కళ్ళుదేరు నీ కళ్ళు తెరమని చెప్పడానికి ఎవరు ఇంకోసారి కళ్ళు మూసుకున్నాను అనుకో నేను కూడా చూడు తమరి అమర ప్రేమికుడు తప్పతాగి పడిపోయి ఉన్నాడు నా కుటుంబాన్ని నా అంత గౌరవంగా చూసుకోవాలని చెప్పాను తన్ని తెరవేశాడు మనవాళ్ళని ఇదేనా గౌరవం అంటే అంటే ఆడి ఇప్పుడు ఓడిపోయినట్టగా హలో మాస్టర్ మీ గౌరవం కాపాడాలనే కొట్టాను మావయ్యా నువ్వెందుకు మందు కొట్టావని అంటే నీలాంటి తాగుబోతున్నాడు నేను తాగలేదు మావయ్యా జస్ట్ యాక్టింగ్ అయినా ఈ ప్లానింగ్ అంతా మీరే చేసి ఏమీ తెలియనట్టుగా యాక్ట్ చేయగలిగా లేంది ఏమి తాగకుండా అంతా తాగినట్టు నటించలేనా మావయ్యా నాకు అవకాశం ఇవ్వరా మావయ్యా బంగారం నువ్వు కిందకెళ్ళ నాన్న నేను మావయ్య కొప్పెట్ట కదా దాన్ని నీతి చెప్పు వచ్చేస్తానే నువ్వెళ్ళమ్మా బాయ్ బాయ్ ఇప్పుడు నేను పెట్టగా చెప్తా పెట్ట బతుకున్నంత కాలం చీమలు తింటది పెట్ట చచ్చిపోయే చీమలు పెట్టని తింటాయి ఇక్కడ పెట్టా గొప్పదే కాదు చేమలో గొప్పదే కాదు టైం గొప్పది ఎవడి టైం నడిస్తే ఆడే గొప్ప బాయ్ బాయ్ ఈ చెప్పింది కరెక్టే ఆ కొట్టేవాడిని తీసుకురావాలి కొట్టేవాడిని తీసుకురావాలంటే మీరు ఆలోచించండి గారు మీరిచ్చిన ఐడియాల వల్లే అంతా ఒడియాలు పెట్టినట్టు అయిపోయింది ఈసారి ఐడియా నేను చెప్తాను నాకు ఫ్రెండ్ ఉన్నాడు ఆడి పేరు రాఖీ పండగ ఆడికి ప్రేమ అనే మాట వినపడినా ప్రేమికులు కనపడినా కొట్టి సంధ్య ఐ లవ్ యూ యుడిని హ్యాండిల్ చేయగలరా

ఊసుకో ఈ రోజు ఆ ఎస్ఐ దయ్యా గడికి డబ్బిచ్చి నేనేం చేసినా మూసుకొని కూర్చోమని చెప్పు